ఈ భరద్వాజ మహర్షి గారి సమ్మేళనం మన సూళ్ళూరుపేటలో ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది జరుగుతుందండి. ఇరవై ఐదవ సమ్మేళనం అంటే రెండు వేల సంవత్సరం నుంచి వైజాగ్లో ప్రారంభమైన ఈ సమ్మేళనం. ఈ సమ్మేళనకు ఉద్దేశం ఏంటంటే అందరూ ఒక చోట సమితి చేయడం. సాయి తత్వం మాస్టర్ గారి యొక్క తత్వం, ఆయన ఏం చెప్పాడు, మనం ఏం గ్రహించాం, గ్రహించిన తిరిగి ఏం అందించాలి, ఇవే టాపిక్స్తో సత్సంగా జరుగుతూ ఉంటుందండి. మన సూళ్ళూరుపేటకి రజతో సమ్మేళనం అవకాశం మాస్టర్ గారి అనుగ్రహంలో వచ్చింది. చిరస్థాయిగా గుర్తు గుర్తుండిపోయే సమ్మేళనం. కాబట్టి అవకాశం ఉంటే మీరు కూడా రావడానికి ప్రయత్నం చేయండి. ఏడవ తేదీ నాలుగు గంటలకి చిత్రకూట నుంచి ఊరేగింపు, ఎనిమిది ఉదయం నుంచి రాత్రి ఎనిమిది వరకు నిరంతరం సత్సంగ ప్రక్రియ. అక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మామూలుగా భోజన సదుపాయాలు అన్నీ ఉంటుంది. వీలైనంత వరకు అందరూ రావడానికి ప్రయత్నం చేసి ఆ అమృత ఆస్వా అమృతాన్ని మనం అందరం ఆస్వాదిస్తాం. ఒక్కొక్క అమృత వాక్ అనేది అద్భుతమైన గుళికలు. చంచలమైన మన మనస్సు, వికలమైన మన మనసుకి అది చక్కటి మందుగా ఈ సమ్మేళనం మనకి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి భరద్వాజ మహర్షి గారి సమ్మేళనం జరుపుకోవడంలో అదృష్టంగా భావించి మనం అందరం కూడా ఆ సమ్మేళనంలో పాల్గొందాం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు స్వామి సమర్థ అక్కలకోట స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.